ఓం సర్వదేవ స్వరూపాయ సర్వమంగళమూర్తయే అఖండ బ్రహ్మనిష్టాయ ప్రేమదేవాయ తే నమః. Brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswamula వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. మాఘ పురాణము పద్నాలుగవ అధ్యాయము. బొందితో స్వర్గప్రాప్తి నొందిన బ్రాహ్మణ స్త్రీ. ఓ దిలీప మహారాజా, పార్వతికి పరమేశ్వరుడు చెప్పిన మాఘమాస మహాత్మ్యమును దాని ఫలితమును వింటివి గదా. అట్లే ఒక బ్రాహ్మణ స్త్రీ భర్తతో సహా స్వర్గప్రాప్తి నొందిన వృత్తాంతమును వినిపించెదను, శ్రద్ధగా వినుము. పూర్వము కాశ్మీర దేశమందు సుబుద్ధి అనే బ్రాహ్మణ పండితోత్తముడుండేవాడు. అతడు చతుర్వేదములను ఔపాసన పట్టిన దిట్ట. అతడెంత గొప్ప పండితుడో అంతటి ఉత్తముడు కూడాను. సకల సద్గుణ సంపన్నుడాయన. గౌరవము, మర్యాద, మన్నన, వినయ విధేయతలు, సర్వజీవుల ఎడ భూతదయ ఇత్యాది సద్గుణములను కలిగి ఉండేవాడు. అతడు అనేక మంది శిష్యులకు కూడా బోధించేవాడు. అతని బోధలను విన్న వారంతా అతడొక మహాజ్ఞాని అనియో ఉత్తమ పండితుడనియో వేనోళ్ళ శ్లాఘించెడివారు. గొప్ప కీర్తి ప్రతిష్టలు సంపాదించాడు. సద్బ్రాహ్మణ పండితోత్తముడైన సుబుద్ధికి సుశీలైన పదహారు సంవత్సరాల కుమార్తె కలదు. ఆమె అందమైన చక్కని రూపురేఖలతో నవయవ్వన సౌందర్యవతి వలె మెరిసిపోతుండేది. పూర్ణచంద్ర బింబము వంటి మోముతో, అందమైన లేడి కన్నుల వంటి నయనాలతో పరులను ఇట్టే ఆకర్షించేది. మృదుమధురమైన కంఠస్వరంతో, హంసనడక వంటి వయ్యారపు నడకలతో నుండేది. అట్టి సర్వాంగ సౌందర్యవతి అయిన సుశీలకు పెండ్లి చేయ నిశ్చయించారు పెద్దలు. ఒకనాడు సుమంత్రుడనే శిష్యుడొకడు గురువుగారి ఇంట ఇరుగు దైవ కార్యానికై పూజాద్రవ్యములను సమిధలను తేవలెనని అడవికి బయలుదేరాడు. మార్గమధ్యములో ఉన్న ఉద్యానవనంలో సుశీల తన చెలికత్తెలతో బంతులాట ఆడుకొనుచుండగా బంతి వచ్చి అటుగా వెళ్తున్న సుమంత్రుని ముందర పడింది. బంతిని తెచ్చుకుందామని ఉద్యానవనము నుండి బయటకు వచ్చిన సుశీల బంతిని తీసుకుంటూ సుమంత్రుని చూచింది. సుమంత్రుడు ఆరడుగుల అందగాడు.
మంచి నవయౌవనంలో యుక్త వయస్సులో ఉన్నాడు. అద్భుత రూపలావణ్యములు కలిగిన సుమంత్రుని చూడగానే సుశీల నిశ్చేష్టురాలై తదేకంగా అతనినే చూడసాగింది. అతని ముగ్ధ మనోహర సౌందర్యమును చూసిన సుశీల మోహావేశంతో వశం తప్పి తనకు తెలియకుండానే అతనిని వెంబడించింది. సుమంత్రుడు అలా పోయి పోయి అడవిని ప్రవేశించాడు. సుశీల కూడా చాటుగా అతనిని వెంబడిస్తూ రాసాగింది. అలా వారు చాలా దూరమేగిన తరువాత వారికొక సుందరమైన సరస్సు కనిపించింది. ఈ హఠాత్ పరిణామానికి సుమంత్రుడు నిశ్చేష్టుడయ్యాడు. కామప్రకోపంతో పలుకుతున్న సుశీల మాటలకు నివ్వెరపోయిన సుమంత్రుడు, సుశీల, నీవొక పిచ్చిదాని వలె కనబడుతున్నాడు. నీకేదైనా పిచ్చి గ్రహం పట్టిందా? ఏమిటా వాగుడు? నీవు ఎవరితో మాట్లాడుతున్నావో తెలుస్తోందా? నేను నీ తండ్రికి శిష్యుడను. ఆయన నా గురువు. ఆ విధంగా నీవు నాకు చెల్లెలి వరసవవుతావు. నేను నీకు అన్ననవుతాను. నిన్ను ఏదో ఆవహించింది. లేనిచో నీవిట్ల కామంతో చిందులేయవు. నీవు మనస్సును అదుపులో ఉంచుకొనలేకపోతున్నావు. నీవెంతో అందగత్తెనని విర్రవీగుతున్నావేమో. హద్దుమీరి ప్రవర్తిస్తున్నావు. నీవు చక్కని విద్యావతివి. సకలము తెలిసిన వారిట్లు చేయవచ్చునా? నీ ప్రయత్నాన్ని విరమించుకో. నేను నీ తండ్రి వద్ద విద్యను అభ్యసించే శిష్యుడనని మరువకు. నీతో నా పొత్తు కుదరదని తెలుసుకో. నీవీ ప్రయత్నము మానుకొనినచో అష్టకష్టాల పాలవుతావు. వావి వరసలు గణింపక మన్మథాగ్నిని బలికాకు. మనమిద్దరము అఘోర పాప మహాపాతముకు మనమెన్ని జన్మలెత్తినను పోదు. ఈ పాపానికి విముక్తి లేదు. ఆచంద్రార్కము నరకయాతనలు అనుభవించవలసి వస్తుంది. కావున నీ కోరికను మన్నించజాలను. ఇంటి నుండి బయలుదేరి ఇప్పటికే చాలా కాలాతీతమైంది. గురువుగారికి విషయం తెలిస్తే దండించక మానరు. కావున రమ్ము, పూజాద్రవ్యములను సమిధలను తీసుకుని ఇంటికి పోవుదము అని సుమంత్రుడు అనేక విధములుగా నచ్చజెప్పాడు. పిమ్మట కూతురైన సుశీలతో, అమ్మ, ఉద్యావన ఉద్యానవనంలో చెలికెత్తెలతో ఆటలాడి అలసిపోయినట్లున్నావు. నీ సుకుమార సుందర వదనమెట్లు వాడిపోయిందో చూసుకో. పాపము ఎప్పుడు తిన్నావో ఏమిటో. రా, కూర్చొని ఈ మధుర ఫలాలను ఆరగించు. పిమ్మట విశ్రమించుదువు గాని. చూడు, నీవు ఆటలాడుట వలన నీ వస్త్రములు సైతం ఎంత నలిగిపోయి ఉన్నాయో అంటూ పితృవాత్సల్యముతో కూతురికి మధుర ఫలాలను అందించాడు. ఆమె బెదురుతూనే జన్మనిచ్చిన తండ్రిని సైతం మోసగించి ఏమీ తెలియని దానివలే నటిస్తూ ఆ ఫలాలను తినసాగింది. కొంతసేపటికి బడలికతో విశ్రమించింది. పాపం ఏమీ తెలియని ఆ తండ్రి సుశీలను అల్లారుముద్దుగా పెంచసాగాడు. మరికొంతకాలానికి యుక్త వయస్సులోనున్న సుశీల ఒక సద్బ్రాహ్మణ యువకునికిచ్చి వైభవంగా పెండ్లి చేసి అత్తవారింటికి సాగనంపాడు.
అత్తవారింట్లో అడుగుపెట్టిన సుశీల యొక్క పాద ప్రభావం వలన మరికొద్ది దినములకే ఆ యువకుడు మరణించాడు. సుశీల విధవరాలైంది. భర్త శవంపై పడి బోరు బోరున విలపించింది. తన కూతురికి అకాల వైధవ్యము రావటాన్ని తట్టుకోలేకపోయాడు సుబుద్ధి. సుబుద్ధి దుఃఖిస్తూ, ఓ భగవంతుడా, నా నీ కూతురికింకను కాళ్ళపారాణి అయినను ఆరకనే వైధవ్యము కలిగించినావే, దానికింక సంసార సుఖమన్నది లేకుండా చేశావేమి తండ్రి? దీని శేష జీవితమెట్ల గడుచునో గదా. ఇంత చిన్న తనములోనే విధవరాలైన నా కూతురిని చూసి అమంగళమని భావింతురే, ఏ శుభకార్యములకు పనికి రాకుండా పోయింది గదా. దీనికింతటి దుస్థితి కర్మ ఎందుకు వచ్చింది? దీని రాత ఎందుకిలా కాలింది అంటూ దీనాతి దీనంగా విలపించసాగాడు. సుబుద్ధి యొక్క దీనాలాపములను అటుగా పోతున్న ఒక సిద్ధుడు విన్నాడు. శవముపై పడి బోరున విలపిస్తున్న చోటికి వచ్చాడు. అయ్యా, మీరెందుకింత వలవల ఏడ్చుచున్నారు? పుట్టినవారు గిట్టక మానరు గదా. మరణము మానవునికి సహజమే గదా. మీ ఈ తీవ్ర దుఃఖానికి కారణమేమి అని సుబుద్ధిని అడిగాడు. అంతటా సుబుద్ధి, స్వామి, మీరే సర్వజ్ఞుల వలెనున్నారు. మిమ్మల్ని చూడగానే నా బాధ కొంత తీరింది. ఈమె నా కుమార్తె, మరణించినవాడు ఆమె మొగుడు, నాకు అల్లుడు. నాకు ఈ కూతురొక్కతే సంతానము. పిన్న వయస్సులోనే నా కూతురికి కలిగిన వైధవ్యాన్ని తలుచుకొని దుఃఖిస్తున్నాను. నా హృదయము తరుక్కుపోతున్నది. ఈమె శేష జీవితమెట్లు గడుచునో అనే దిగులుతో దుఃఖిస్తున్నాను. ఈమెకి దుస్థితి ఎందుకు కలిగిందో, ఈమె పూర్వజన్మ వృత్తాంతం ఎట్టిదియో మీకు తెలిసినచో సెలవీయండి అంటూ దీనంగా వేడుకున్నాడు. సర్వజ్ఞాని అయిన ఆ సిద్ధుడు సుశీల మోహమును చూసి కొంత తడవు ఏదో ఆలోచించి తన దివ్యదృష్టితో జరిగినదంతా గ్రహించాడు. వెంటనే, ఓ బ్రాహ్మణుడా, నీ కుమార్తె పూర్వజన్మలో ఒక క్షత్రియ యువతి. ఈమె తన గత జన్మలో మిక్కిలి కామాంధురాలై భర్త ఉన్నను పరపురుషునితో సంగమించేది. ఆమె భర్తకి విషయం తెలిసి కఠినముగా వ్యవహరించి అదుపాజ్ఞలతో ఉంచాడు. కామతృష్ణ తీరని ఈమె పరపురుషునితో కలిసి కుట్రపన్ని అర్ధరాత్రి తన భర్త నిద్రలో ఉండగా కత్తితో పొడిచి చంపింది. అతడు విలవిలా తన్నుకొని చచ్చాడు. కత్తితో పొడవటం వలన ఆ ప్రదేశమంతా రక్తసిక్తమైపోయింది. రక్తసిక్తమైన ఆ భయానక దృశ్యాన్ని చూసి భయపడి తాను కూడా అదే కత్తితో పొడుచుకుని మరణించింది. అంతటి ఘోర హంతకురాలైన ఈమె నీ ఇంట నీ కుమార్తెగా జన్మించింది. ఆమె గత జన్మలో చేసిన ఆ దోషం వల్లనే నీ అల్లుడు అసువులు కోల్పోయాడు. ఆమె చేసిన ఆ ఘోర హత్యాపాతకము వల్లనే ఈ వైధవ్యము సంభవించింది అని చెప్పాడు. అంతటా సుబుద్ధి, స్వామి, ఘోరహత్య మహాపాతకురాలైన ఈమె ఒక సద్బ్రాహ్మణి ఇంట, అందులోనూ నా కుమార్తెగా ఎట్లు పుట్టింది అని అడిగాడు. అంతటా సిద్ధుడిట్లు చెబుతున్నాడు. చాలా కాలము క్రిందట, అనగా నీ కుమార్తె యొక్క పదునాలుగు జన్మల వెనుకటి వృత్తాంతమిది. అప్పుడొకనాడు మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో ఉండగా కొంతమంది బ్రాహ్మణ స్త్రీలు యమునా నదీ తీరమందు స్నానము చేసి గౌరీదేవి వ్రతమును చేసుకున్నారు. భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. ఆ గౌరీదేవి వ్రతం చేసిన స్త్రీలలో నీ కుమార్తె కూడా ఉంది. అదిగో ఆనాడు మాఘమాసములో యమునా నది స్నానము మరియు గౌరీదేవి వ్రతాన్ని చేసిన పుణ్యఫలము వలన ఆమె నీకు కుమార్తెగా జన్మించింది. అయినను ఏమి ప్రయోజనము? ఈమె తన కామాతురతను వీడలేక నీ శిష్యుడైన సుమంత్రునితో తన కామతృష్ణను రహస్యముగా తీర్చుకొన్నది. అతనితో రహస్యముగా ఉన్నది. ఆ పాపము వల్లనే ఈమెకి వైధవ్యము సంప్రాప్తించింది. మాఘమాస పుణ్యఫలం వల్ల మీ ఇంట పుట్టినను తను చేసిన ఘోర పాపము వల్ల తన భర్తను చంపుకొని వైధవ్యము బాల్బడి విధవరాలైంది. కావున ఈమెకు గత జన్మ పాపము, ప్రస్తుత పాపము వలన ఈ అకాల వైధవ్యము కలిగింది. ప్రతి జీవియు తన పుణ్యఫల ఫలితములను అనుభవించవలసిందే కదా. ఇక దుఃఖించవలసిన పని లేదు. కర్మ సిద్ధాంతము ప్రకారం కానున్నది కాక మానదు, జరగబోవునది జరగమాన జరగక మానదు. జరిగినది, జరుగుతున్నది, జరగబోవునది మంచికే అనుకోవాలి అని సిద్ధుడు చెప్పి సుబుద్ధిని ఓదార్చాడు. అంతటా సుబుద్ధి, భగవంతుడా, నేనెంతటి పాపపు మాటలు వినవలసి వచ్చింది. గత జన్మలో ఈమె తన భర్తను హత్య చేసి తాను ఆత్మహత్య చేసుకున్నదా? హరి హరి, ఎంత అగాత్యం చేసింది. పోని ఈ జన్మలోనైనా కన్యగా ఉండి వివాహం చేసుకున్నదా? అది లేదే. నాకు శిష్యుడైన వాడు నా కొడుకుతో సమానమని ఈమెకు తెలియద తెలియగదా? ఆ విధముగా నా శిష్యుడామెకు అన్నవరస అవుతాడు గదా. అను అవునులే, కామంతో కళ్ళు మూసుకొని పోయిన వారికి వావి వరసలేమి తెలుస్తాయి? కామాంధురాలై సోదరుని వంటి వానితో ఉన్నదా? అహో, ఎంతటి ఘోరము! ఈమె నా కూతురనటం కూడా నాకు సిగ్గుగా ఉన్నది అనుకుంటూ, స్వామి, ఇదంతా విన్న తర్వాత ఈమె నా కూతురు అనుట సిగ్గుగా ఉంది. ఒక ప్రక్కగా నా కుమార్తె పై తీవ్రమైన కోపము, మరొక పక్క అవ్యాజ అవ్యాజానురాగమైన కుమార్తెయని ప్రేమయు కలుగుచున్నది. కావున నాయందు దయ ఉంచి నా కుమార్తె రెట్లో తను చేసిన ఈ ఘోర మహాపాతకముల నుండి విముక్తురాలెట్లగునో సెలవీయండి. అట్లే నా అల్లుడు మరల పునర్జీవితుడెట్టు కాగలడో చెప్పి పుణ్యము కట్టుకోండి అని బ్రతిమలాడాడు. ఓ బ్రాహ్మణోత్తమ, నీ కుమార్తె తాను చేసిన ఘోర హత్యాపాతకముల నుండి పాపముల నుండి ఎట్టు విముక్తురాలు కాగలదో చెప్పెదను వినుము. ఈ మాఘమాసములలో నీ కుమార్తెచే నదీ స్నానము చేయించి గౌరీదేవి పూజను చేయించుము. ధూప దీప నైవేద్యాదులతో పూజించి ముత్తైదువులను పిలిపించి వాయినాలిప్పించుము. మాఘమాస ముప్పై రోజులు నీ కూతురుచే ఈ విధముగా చేయించుము. భక్తి శ్రద్ధలతో విష్ణుదేవునికి పూజలు, భజనలు, సంకీర్తనలు, హరికథలు ఇత్యాదులను నిర్వర్తించుము. అట్లు నీ కూతురి చేత చేయించినట్లయితే ఆమె యొక్క పంచమహాపాతకములు హరించుకుపోతాయి. నీ అల్లుడు కూడా పునర్జీవితుడు కాగలడు. అత్యంత నియమ నిష్టలతో ఆచరించినట్లయితే నీ కోరిక తప్పక నెరవేరగలదు. ఆ విధి విధానము కూడా వినుము. మాఘ మాఘశుద్ధ విదియనాడు ముత్తైదును పిలిపించి వారికి స్నానము గావించి వారి పాదాలకు పసుపు రాసి వారి నుదుట బొట్లు పెట్టి పూజించాలి. రెండు క్రొత్త చేటలు తెచ్చి అందొక దానిలో చీర, రవికల గుడ్డ, పసుపు, కుంకుమ, పండ్లు, స్వయంపాకము, తమలపాకులు, వక్కలు దక్షిణ నుంచి దానిపై రెండవ చేటను మూత వేసి ఒక ముత్తైదువుకు వాయన ఇవ్వాలి. పిమ్మట ఆ ముత్తైదువకు పంచభక్ష పరమాన్నాలతో సంతృప్తిగా భోజనం పెట్టి సంతృప్తిపరచాలి. దీని వలన పరపురుష సాంగత్య దోషము నివారణయగును. కొంతమంది ఆరంభ శూరత్వమును ప్రకటించి నదికి పోయి స్నానం చేద్దామని తలంచి నది వరకు వెళ్ళి అయిష్టతతో స్నానము చేయకయే వెనుదిరుగుతారు. అట్టివారిని వారి భార్యలు ప్రోత్సహించి నదీ స్నానము చేయించాలి. ప్రతి మగవాని ఔన్నత్యం వెనుక మగువ ఉంటుందని కదా సామెత. కావున స్త్రీలందరూ నిష్ఠతో మాఘమాస స్నానము చేయాలి. వారి భర్తలచే చేయించాలి. కుటుంబ గౌరవానికి కానీ, పరువు ప్రతిష్టలకు కానీ, వంశాభివృద్ధికి కానీ స్త్రీలే కదా ప్రధాన కారకులు. కావున ఈ మాఘమాసములో ప్రతిరోజు నదీ స్నానము చేసి పూజలు చేయాలి. ఈ మాసమంతా విష్ణుమయమైన హరికథలు, బుర్రకథలు, దాన ధర్మాది కృత్యములతో గడపాలి.
భజనలు సంకీర్తనలు పెట్టించాలి. నిత్యము విష్ణువయందే ధ్యాస కలిగి ఉండాలి. ఈ మాఘమాస వ్రతమునకు మించిన వ్రతము మరొకటి లేదు. మాఘమాస వ్రతములను ఆచరించుతూ మునులు సిద్ధులగుచున్నారు. ఈ మాఘమాస వ్రతం వల్ల మతిలేని వారు మంచివారవుతారు. కుష్ఠవ్యాధితో బాధపడుతున్నవారు ఆ వ్యాధి నుండి విముక్తులై పుణ్యాత్ములు కాగలరు. అయితే ఈ మాఘమాస వ్రతాన్ని గొప్పల కోసం కానీ డాంబికముగా కానీ నిర్వర్తించరాదు. పది మంది మెప్పు కోసమని వ్రతాన్ని ఆచరించరాదు. మంచి మనస్సుతో త్రికరణ శుద్ధిగా నియమనిష్టలతో ఈ మాఘమాస వ్రతాన్ని చేసినచో నట్టివారు విష్ణు సాయుధ్యమును అందగలరు. నిరాడంబరతే నారాయణునికి ప్రియమైనది. చిత్తశుద్ధితో ఈ మాఘమాస వ్రతాన్ని చేయాలి. భక్తి శ్రద్ధలు, నియమనిష్టలు, నిరాడంబరత, చిత్తశుద్ధి మున్నగునవియే ప్రధానములు అని సిద్ధుడు ఉపదేశించి తన దారిన తాను వెళ్ళిపోయాడు. సుబుద్ధి అంతటా తన కూతురు సుశీలచే సిద్ధుడు ఉపదేశించినట్టు చేయించాడు. తత్ఫలితంగా పోయిన అల్లుడు పునర్జీవితుడైనాడు. అందరూ మాఘమాస వ్రతమును ఆచరించి పాపరహితులైనారు. మాఘ పురాణము పద్నాలుగవ అధ్యాయము సమాప్తము. ఓం సహనాభవతో సహనో భునక్తో సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.